హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో మురుకులు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఇలా వెడల్పుగా ఉండే ప్లేట్ కానీ బేషన్ కానీ తీసుకోవాలి. మనం పిండి కలుపుకోవడానికి ఇలా ఉంటే బాగుంటుంది. ఇందులో ఒక జల్లెడ కానీ జల్లెకంటి కానీ పెట్టుకొని 2 కప్పులు బియ్య పిండి వేసుకోవాలి. పొడి బియ్య పిండి అంటాం కదండి, ఆ పిండి వేసుకోవాలి. ఈ బియ్య పిండిని మెత్తగా జల్లించుకోవాలి. ఇదే జల్లెడలో 1 కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. లూజు గోధుమ పిండి అంటాం కదా, ఆ గోధుమ పిండి. ఈ గోధుమ పిండిని కూడా మెత్తగా జల్లించుకోవాలి. ఇలా అడుగున ఏమన్నా నలకలు కానీ అలా ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే జల్లెడలో 3 స్పూన్లు శనగపిండి కూడా వేసుకొని మెత్తగా జల్లించుకోవాలి. శనగపిండి జల్లించుకునేటప్పుడు ఇలా ఉండలు కడుతుంది కదండి, కొంచెం స్పూన్తో ఇలా నలిపినట్టుగా అనేసి జల్లించుకొని ఇందులో ఉన్న అడుగున నలకలు అలాగైనా ఏమన్నా ఉంటే తీసేసుకోవడమే. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. హాఫ్ స్పూన్ వాము వేసుకోవాలి. 1 స్పూన్ వేసి కొంచెం వేసానండి నేను కారము. మీ కారం కూడా మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. 3 స్పూన్లు తెల్ల నువ్వులు వేసాను, బాగుంటాయని మురుకులు. మీకు ఇష్టమైతే వేసుకోండి నువ్వులు. పావు స్పూను పసుపు వేసుకోవాలి మంచి కలర్ కోసమని. మనం వేసిన ఉప్పు, కారము, వాము, నువ్వులు అన్నీ కూడా ఈ పిండిలో అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులో మీ దగ్గర ఉంటే వెన్నపూస వేసుకోవాలండి. వెన్నపూస లేకపోతే కొంచెం బటర్ వేసుకోవాలి. మీ దగ్గర బటర్ కూడా లేకపోతే ఆయిల్ వేడి చేసుకొని 4 స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేసేసుకొని బటరు ఈ పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం కొంచెం గోధుమ పిండి వేసుకున్నాం కదండి, బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా ఇలా పొడి పొడిగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కలుపుకోవాలి. కొంచెం చూసుకొని పోసుకోవాలండి, వాటర్ కూడా ఎక్కువ పట్టవు. ఇలా ముద్దగా కలుపుకొని మనము ఏలుతో ఇలా పిండి మీద కొంచెం గట్టిగా ప్రెస్ చేసామంటే మెత్తగా ఉండాలి పిండి. అలా కలుపుకుంటే మురుకులు చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని అందులో ఇలా ఒక స్టార్ ఉన్న ప్లేట్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఆ ప్లేట్ని మురుకుల గొట్టంలో పెట్టుకొని 1 స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ అంతా కూడా ఈ మురుకుల గొట్టంలో కలిసేలాగా అంతా చేత్తో పూసుకోవాలి. ఇలా పూసుకున్న మురుకుల గొట్టంని పక్కనుంచుకొని మనం కలిపి పక్కనుంచుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ కొంచెం పొడవుగా ముద్దలాగా చేసుకొని ఈ మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. మనము ఈ పిండిని మురుకుల గొట్టంలో పెట్టుకునేటప్పుడు ఎక్కడ ఖాళీ లేకుండా పెట్టుకోవాలండి. ఖాళీగా పెట్టుకున్నామంటే మళ్ళీ మురుకులు చేసుకున్నప్పుడు కష్టంగా ఉంటుంది. చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిండిని పెట్టుకొని ఈ మురుకుల గొట్టం మూత పెట్టుకొని ఓ పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని 2 కప్పులు ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైపోయే లోపు మనము పక్కన ఒక ప్లేట్లో కానీ ఇలా కవర్ కానీ క్లాత్ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. దాని మీద మనం మురుకుల గొట్టంలో పెట్టుకున్న పిండిని ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా మనకి కరెక్ట్గా ఉంది కదా. ఇంక ఇప్పుడు ఈ పేపర్ కవర్ మీద ఈ మురుకులని ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. మనకి 2 లైన్లు కావాలా 3 లైన్లు కావాలో చూసుకొని సైజు మనకి ఎంత సైజు కావాలో అంత సైజులో ఇలా ఒత్తుకోవాలి. కొంచెం ఒత్తుకున్నాక లాస్ట్లో ఎడ్జ్ ఉంటుంది కదా, కొంచెం అంటించినట్టుగా చేసుకుంటే మనకి మధ్యలో విడిపోకుండా ఉంటాయి. అదేవిధంగా మిగిలినవన్నీ కూడా ఒత్తుకోవాలి. ఇప్పుడు మనకు అలా కష్టంగా అనిపిస్తే ఇలా పొడవుగా ఒక స్టిక్ లాగా ఒత్తుకొని దాన్ని ఇలా రౌండ్గా మురుకుల్లాగా చుట్టుకోవచ్చు. చూసుకొని గ్యాప్ లేకుండా దగ్గరగా ఇలా రౌండ్గా చుట్టుకోవచ్చు. చుట్టుకొని అంచు ఉంటుంది కదా, కొంచెం అంటించినట్టుగా చేసుకుంటే చేత్తో సరిపోతుందండి. ఇలా అయినా కానీ విడిపోకుండా వస్తాయి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడైపోయింది కదా, ఈ మురుకుల్ని తీసుకొని మనం ఒత్తి పెట్టుకున్న మురుకుల్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ మురుకుల్ని మంచిగా వేగనివ్వాలి. మనకి చూడటానికి ఇలా కలర్ చేంజ్ అయినట్టు కనిపిస్తాయి కదండి, అయినా కానీ లోపల ఉడకవన్నమాట, కొంచెం మందంగా ఉంటాయి కదా. అందుకని వీటిని రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం గరిటెతో ఇలా తట్టి చూస్తే కొంచెం సౌండ్ రావాలి, అంతవరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్కి వచ్చిన తర్వాత వీటిని తీసేసుకొని ఒక గిన్నెలో
తర్వాత మనం చేసి పక్కన ఉంచుకున్న మురుకులను కూడా మళ్ళీ ఈ విధంగానే ఆయిల్లో వేసుకోవాలి. వీటిని అన్నిటిని కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి మనకి మురుకులు ఎంత బాగా వచ్చినాయో, చాలా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ విధంగా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి.